రెండు కేసులు, నంద్యాల తాలూకాలో రెండు కేసులు, వెలుగోడులో ఒక కేసు, నంద్యాల 3 టౌన్లో జరిగిన థెఫ్ట్ కేసులో ఒకటి. సో టోటల్ 6 కేసెస్. మరి ఇవే కాకుండా విజయనగరము, తర్వాత ప్రకాశం జిల్లాలలో కూడా ఒక 2 కేసెస్, మొత్తం టోటల్ 8 కేసెస్లో వీళ్ళని ముద్దాయిలుగా భావించి అరెస్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో టోటల్ బంగారు వచ్చి 388 గ్రామ్స్ పోవడం జరిగింది. అదే రకంగా సిల్వర్ వచ్చి కేజీ 60 గ్రాములు. తర్వాత టోటల్ ఈ వన్ లెనోవో ల్యాప్టాప్ ఎక్కడైతే మన నంద్యాలలో జరిగిన దాంట్లో ఒక అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో జరిగిన దాంట్లో ల్యాప్టాప్ కూడా దొంగతనం చేయడం జరిగింది. అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదే రకంగా సిల్వర్లో 266 గ్రామ్స్ రికవరీ చేయడం జరిగింది. బంగారులో 385 గ్రామ్స్ రికవర్ చేయడం జరిగింది. ల్యాప్టాప్ తర్వాత రిమైనింగ్ వేరే జిల్లాల్లో జరిగిన నేరాల్లో కూడా 45 గ్రామ్స్ గాను దాంట్లో కొద్దిగా, తర్వాత సిల్వర్లో కూడా కొద్దిగా రికవర్ చేయడం జరిగింది. టోటల్గా వర్త్ రూపీస్ 39 ల్యాక్స్ ఇక్కడ ఉన్నాయండి. 39 ల్యాక్స్ ప్రాపర్టీ వర్త్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అందరూ మా ఎస్పీ గారు అయితేనేమి, డిఐజీ గారు అయితేనేమి అందరూ ఈ సిబ్బందిని వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా అందరికీ చెప్పడం ఏమంటే పబ్లిక్ కూడా ఈ ఏదైతే వాళ్ళు ఇంట్లో ఉండరో లాక్డౌన్స్ అప్పుడు పోలీసు వాళ్ళకు కొద్దిగా సహకరిస్తూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ప్రాంతాల్లో మేము గట్టి నిఘా పెట్టడం జరుగుతూ ఉందండి. మీరు కూడా ఎవరైతే పబ్లిక్ ఇళ్ళలో పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోయేటప్పుడు కానీ, వేరే రిలేటివ్స్ ఇంటికి పోయేటప్పుడు కానీ, జాతరలో పోయేటప్పుడు కానీ ఇంట్లో వాల్యుబుల్ వస్తువులు వదిలేసి వెళ్తున్నారండి. అది కొద్దిగా అవాయిడ్ చేస్తూ లాకర్లలో పెట్టుకొని పోతే కొద్దిగా అవాయిడ్ చేస్తున్న వల్ల మొత్తం ఈ నేరాలన్నీ. అదే రకంగా దొంగలు ఈ కొత్త వ్యక్తులు కానీ ఊర్లలో తిరిగినప్పుడు మాకు సమాచారం ఇస్తే వాళ్ళ మీద గట్టిగా నిఘా పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఈ ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుందండి.
ఎక్కడ వాళ్ళు?
వీళ్ళు మంచి వర్క్ అండి ఇది. 39 ల్యాక్స్ అంటే చిన్నది కాదు. దాదాపు 40 ల్యాక్స్ వరకు రికవర్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ 90% రికవర్ అయిందండి ఈ కేసుల్లో. 90% రికవరీ ఏదైతే ఎఫ్ఐఆర్లో ఉందో ఆల్మోస్ట్ ఆల్ 90% రికవర్ అయింది.